రాజధాని మహిళలపై మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు ప్రసారం చేసిన సాక్షి ఛానల్ను మూసివేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఆందోళనలు చేపట్టారు. కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావుపై కఠిన చర్యలు తీసుకోవాలని తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో మహిళలు నిరసన తెలిపారు. సాక్షి పత్రిక ప్రతులను చింపి ఆగ్రహం వ్యక్తం చేశారు. గణేష్ చౌక్ నుంచి ర్యాలీగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. రాజధానికి భూములిచ్చిన మహిళలను కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజును వెంటనే అరెస్టు చేయాలని, సాక్షి పత్రికను మూసివేయాలని అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో కూటమి మహిళా నేతలు ర్యాలీ చేశారు. వైఎస్ భారతి, కృష్ణమరాజు, సజ్జల రామకృష్ణారెడ్డిని తక్షణమే అరెస్టు చేయాలన్నారు. సాక్షి ఛానల్ను తక్షణమే మూసివేయాలని, రాజధాని మహిళలను కించపరిచిన వారిని రాష్ట్రం నుంచి బహిష్కరించాలని కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో టీడీపీ మహిళా కార్యకర్తలు ఆందోళన చేశారు. ప్రధాన రహదారిపై సాక్షి పత్రికలను నిప్పు పెట్టారు. సత్యసాయి జిల్లా కదిరిలో తెలుగుదేశం పార్టీ మహిళలు భారీ ర్యాలీ చేశారు. సాక్షి ఛానల్ను రద్దు చేయాలని, సాక్షి యాజమాన్యంపై క్రిమినల్ కేసు పెట్టాలని సిఐ నారాయణరెడ్డికి ఫిర్యాదు చేశారు.
జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియాలోని మహిళల గురించి వెనకాల డైరెక్షన్ తోటే జర్నలిస్టులు మమ్మల్ని మహిళలందరినీ కూడా అసభ్యంగా మాట్లాడడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఉన్న వాళ్ళని కూడా ఇద్దరిని, కృష్ణరాజు గారిని, సజ్జల రామకృష్ణ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలి. మేమందరం కూడా మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కూడా వచ్చి మాకు క్షమాపణ చెప్పాలి.
శాతవాహనులు పరిపాలించిన ప్రాంతము, గౌతమ బుద్ధుని ఆనవాళ్ళు ఉన్నటువంటి ఎంతో చరిత్రాత్మకమైనటువంటి అమరావతిలో ఉన్న మహిళల్ని మరి సాక్షి ఛానల్ డిబేట్లో చాలా కించపరుస్తూ అవమానిస్తూ మాట్లాడడం జరిగింది. మరి మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. ఈరోజు ఒక సాక్షి ఛానల్ నడుపుతుంది కూడా ఒక మహిళ అనే సంగతి కూడా వాళ్ళు మర్చిపోయి ఈ రోజు మరి అమరావతిలో మహిళల్ని కించపరిచారు. అయితే వాళ్ళు 5 ఏళ్ళు పరిపాలన చేసి రాజధాని లేకుండా చేశారు. ఈ రోజు అమరావతి రాజధానిగా వస్తుందంటే అక్కడ మహిళలు చేసిన పోరాటమే చాలా గొప్ప అని చెప్పుకోవాలి మనం. అటువంటి మహిళల్ని కించపరుస్తూ మాట్లాడిన సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేమందరం కూడా మహిళలుగా కోరుకుంటున్నాం.
అమరావతి అనేది ఒక దేవాలయంలా పూజిస్తారు. అలాంటి అమరావతిని వేసలు అని కించపరచడము ఎంతవరకు ఇది సమంజసము?
వేసులా కనపడ్డారా మీకు? అసలు సాక్షి పేపర్ నశింప చేయాలి. సాక్షి పేపర్ రావడానికి లేదు ఆంధ్రాలో. భారతిరెడ్డి నువ్వు ఆడదానివే కదా, బుద్ధి జ్ఞానం ఉండాలి. ఆడవాళ్ళని వేసులు అంటారా? సిగ్గు శరం ఉండాలి. ఏమనుకుంటున్నారు మీరు లేడీస్ అంటే? కృష్ణరాజును ముందు అరెస్ట్ చేసి బయటకు రానివ్వకూడదు అసలు.